ఊరికి వచ్చినామంటే మస్తు ఎంజాయ్ చేస్తాం.
గంగరేకాయలు కొట్టినాం గుర్తుందా చిన్నప్పుడు బస్ వాడేమో ఊరికి కట్టాను కాలు పోయినా.
ఇట్లా సరదాగా రేగ్గాలకు వచ్చినాం, మా ఊర్లో తిరుగుతా ఉన్నాం. అందుకే వాళ్ళకి చెనక్కాయలకి రేగ్గాయలు అని చెప్పి దెబ్బకొని పోతున్నాం. మీరు కూడా చూడండి. ఎవరు వస్తున్నారు అన్న? ఎవరు వస్తున్నారు అన్న?
నాలుగు పండగలు దొరికాయి.
నాలుగే దొరికినాయా?
నలుగురికి నాలా.
పురుగుల మందు కొట్టిరా, గడ్డి మందు కొట్టిరా?
ఏం పాడైందప్ప.
గవర్నమెంట్ జాబ్ తెచ్చుకున్నా మంచిగా ఉండు. చక్కగా చదివితే వచ్చేదేమో. చక్కగా చదవాలి, మళ్ళీ చదువుకుంటా నేను.
నువ్వు వినయ అంటే నవ్వుడే ఉంటది, మందేం సరదా ఉంటది ఇక. అలా ఇది.
హలో గాయ్స్, అన్న ఏం చేస్తున్నావు హైదరాబాద్ లో?
ఇగో ఇది వద్దు ఇక, ఇది ఒక్కటి తప్ప ఇంకేదో అడిగినా చెప్తాను నేను. ఇది వద్దు నాకు ఇక.
ఎందుకు అదొక్కటి ఎందుకు?
ఎవ్వరు ఎప్పుడు చూసినా ఊళ్ళకి వస్తే చాలు ఏం చేస్తానా ఏదే చేస్తాను, ఏదో చేస్తాం.
సర్లే, చిన్నప్పుడు కొబ్బరి చెట్టు కాయలు తెంపి ఒక ఆయన ఆడ పెడితే తెల్లరగట్ల లేచి పక్కన మా స్కూల్ ఉంటదండి,
చెప్పకరా.
స్కూల్ గోడ కానించి మెల్లగా పోయి రెండు కొబ్బరికాయలు ఎత్తుకొని వచ్చింది. తీరా చూసారు గోడ పైన ఒక ఆయన ఉండు, చూసిండు. చూసి ఒక్కసారి సైలెంట్ చూసి మళ్ళీ వచ్చిన దారిని మళ్ళీ వెళ్ళిపోయి ఆడ పెట్టాం. వీడికి ఏం చెప్పింది తెలుసా, రేపు తెచ్చుకుందాం లేరా అని చెప్పి వీడు వెళ్ళిపోయినాక నేనే తెచ్చుకున్నా మళ్ళీ ఒక్కటి కూడా. మనం సినిమాలకి ఎంజాయ్ పోయేటోళ్ళం, దొంగసాటంగా.
అది మామూలుగా ఇక.
10th class పోయేటోళ్ళం, కంకల కింద డబ్బులు దాచేది. ఒకరోజు రెండు సినిమాలు చూసేది మేము. మంచి మహర్షి సినిమా చూసినాం ఒకటి, దానికి ముందు ఇంకోటి సీతా సినిమా చూసినాం.
బాహుబలి కూడా చూసినాం.
బాహుబలి కూడా పోయినా మనం.
బాహుబలి.
బాహుబలి ఆడిపోయినా రా.
మహబాద్.